నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ప్రథమంగా మనకు గుర్తొచ్చేటటువంటి అంశం పంచాంగ శ్రవణం. ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేస్తాము. అలాగే ఈ సంవత్సరం పాటు అంటే ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా గ్రహచారం ఎలా ఉంది, గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ప్రతికూల ఫలితాలని ఇస్తున్నట్టయితే ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దైవారాధనని ప్రత్యేకంగా చేసుకుని స్మార్ట్ వేలో వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. మరి ఈ రోజు కూడా మనకి క్రోధినామ సంవత్సర ఫలితాలని అందించడానికి మనతో పాటు ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు సిద్ధంగా ఉన్నారు. ఒకరు లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ Nanaji Patnayak గారు, అలాగే సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. మరి వీరిద్దరూ కూడా ఒకరు ద్వాదశ రాశులకి కూడా గ్రహచారం ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనేది తెలియజేయబోతున్నారు. అలాగే మనకున్నటువంటి వెజిటబుల్ థెరపీని ఆధారంగా చేసుకుని ఆ కూరగాయలతో ఎట్లా మనకు వచ్చేటటువంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది విక్రమాదిత్య గారు తెలియజేస్తారు. మరి కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ముందుగా ఇద్దరికి నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీ ఇద్దరికి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మన ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అయినందుకు ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉండాలి, అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you sir. Sir me wishes కూడా.
సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సూర్యనారాయణమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో హాయిగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఇక్కడ క్రోధినామ సంవత్సరం అంటే తన కోపమే తన శత్రువు కాబట్టి అందరం కూడా దాన్ని అదుపులో ఉంచుకోగలిగితే ఈ సంవత్సరం అందరికీ శుభదాయకంగా అవుతుందని మనసా వాచా కర్మేణ ఆశిస్తున్నాను.
Thank you thank you so very much. Last time కూడా మీ ఇద్దరు కాంబినేషన్ లో చేయటం జరిగింది శోభకృత్ నామ సంవత్సరం. అయితే శోభకృత్ నామ సంవత్సరం మనందరికీ తెలిసిందే, ఎంత శోభాయమానంగా ఆ సంవత్సరం మొత్తం వెళ్ళిందో.
అవును.
ఎందుకంటే రామచంద్ర ప్రభువుకి అక్కడ మన ఆయన ఇంటికి ఆయన తిరిగి వచ్చేసినటువంటి సందర్భం ఉంది. శోభకృత్ నామ సంవత్సరం నిజంగానే అద్భుతమైనటువంటి నామ సంవత్సరం. అయితే ఈ పేరు చూస్తే ఒకంత ఒకంత వెన్నులో నుంచి ఒక వణుకు పుడుతోందా అని అనిపిస్తోంది. ఎందుకంటే క్రోధి, ఈ క్రోధి ఉండకూడదనే, క్రోధం ఉండకూడదనే కదా, క్రోధాన్ని ఖచ్చితంగా జయించాలి కదా. మరి ఇదేమన్నా ఈ సంవత్సరం ఆ నామానికి ఏమైనా సార్థకత ఏమైనా చేసుకుంటుందా sir? What is your opinion?
ఖచ్చితంగా, ఎందుకంటే మనం జనవరిలో న్యూ ఇయర్ ఫలితాలు చెప్పేటప్పుడే ఫిబ్రవరి నుంచి ఈ ఇక్కడ మనం ప్లానటరీ పొజిషన్స్ కూడా వేసింది.
అమ్మో,
అందుకే ఈ కుజుడు అంటే గొడవలకు కారకుడు, రవి అంటే అధికారానికి కారకుడు. వీళ్ళిద్దరికీ శత్రుగ్రహాలు అంటారు వీటిని. అంటే వీళ్ళిద్దరు నిజంగా శత్రువులను కాదు, different energies, fiery energy, cold energy.
energy
రెండు దగ్గర దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు చూడండి, మనం ఏదైనా పెనం మీద వాటర్ వేసాము, చిర్రమంటుంది.
అలా ఈ డిఫరెంట్ ఎనర్జీస్ కలయిక వల్ల ప్రకృతిలోని లోకాల్లో అంటే I mean భూమి మీద నివసించేటువంటి జంతువుల మీద కావచ్చు, లేకపోతే మనుషుల మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, దాని ప్రభావం ఉంటుందనే భావనతోనే ఏమండి ఇక్కడికి ఇది ఫిబ్రవరిలో ఎంటర్ అవుతుంది.
రైట్,
ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ కాంబినేషన్ మే వరకు ఉంటాయి ఈ కాంబినేషన్స్. కాబట్టి ఫిబ్రవరి నుంచి గొడవలు అని చెప్పుకున్నాం, చాలా గొడవలు జరుగుతున్నాయి. మీరు బయట చూసి ఉన్నట్లయితే యుద్ధ వైఖరి పెరుగుతుంది.
అవును సార్, అవును అవును
ఎందుకంటే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు ప్రధానంగా. యుద్ధం చేయాలి అంటే ఒక విషయం ఏదైనా మనకి ఇప్పుడు ఒక ఒక విషయం జరిగినప్పుడు మాట్లాడుకోవచ్చు, గొడవ పెట్టుకోవచ్చు.
అవును,
కానీ క్రోధినామ సంవత్సరానికి ఉన్నటువంటి కుజుడు అధిపతి అయినందుకు గొడవకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, యుద్ధానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు.
ఎవరైనా కూడా.
Yes exactly.
అరే అరే,
మీరు గమనించినట్లయితే చూడండి, ఇక్కడ ఇప్పుడు అంటే శుక్రుడు మనం ఇక్కడ వేసాం బట్టి ఇక్కడ తిరుగుతాడు, సంవత్సరం మొత్తంలో మారిపోతుంటాడని మనం వేయలేదు.
అవును,
పర్టికులర్గా మనం కుజుడిని రవిని ఎందుకు వేసామంటే ఈ కలయిక ఉందని. అందుకే ఫిబ్రవరి నుంచి ఇప్పుడు జల ప్రదేశాల్లో హైజాక్లు అవ్వడం కానీ, లేకపోతే మనకి చూడండి బుధుడు మొన్న ఇక్కడ నీచబడ్డప్పుడు కూడా గమనించినట్లయితే స్కామ్, దాన్ని ఏమంటారు, షేర్ రిలేటెడ్ సంబంధించిన స్కామ్స్ అవ్వడం కానీ, షేర్స్కి కారకుడు బుధుడు కదా. అందుకని ఏంటంటే అధికారులు మనం అసలు ఊహించనటువంటి మార్పులు ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఇలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా, అమ్మో ఇట్లాంటివి మనం ఇట్లా కూడా యాక్షన్ తీసుకుంటుందా గవర్నమెంట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, ఇట్లాంటిది కూడా యాక్షన్ తీసుకుంటుందా అనేటువంటి జరుగుతుంది. అయితే ఇది నార్మల్ పీపుల్ మీద ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అంటే జీవుడు బయట ఉన్నాడు, ఇది ఒక బెనిఫిట్ ఇక్కడ.
ఎస్ ఎస్,
ఎప్పుడు కూడా కాలసర్ప యోగంలో గ్రహాలు సంచరించేటప్పుడు జరుగుతాయి. అయితే ఇందులో యాజ్ పర్ నాడీ ఆస్ట్రాలజీ పరంగా జీవుడు అంటారు గురువుని. బయట ఉన్నందుకు కొంచెం జనాలు దానిలో నుంచి బయటకు వస్తుంటారు. ఈ గురువు కూడా లోపల ఉన్నాడు అనుకోండి, మనకి last time three and half years back Covid వచ్చింది, అప్పుడు గురువు కూడా లోపల ఉండి ఇక్కడ ఇక్కడ సంచరిస్తున్నాడు, అప్పుడు ఇక్కడ నీచబడి ఉన్నాడు.
లోపల
అప్పుడు గురువు భయం, ఎందుకంటే జీవుడు కూడా నీచబడిపోయాడు కదా, అందుకని జనాల మీద ఎఫెక్ట్ చూపించింది.
ఇప్పుడు ఎంత భయానకమైన పరిస్థితి. రైట్ రైట్
ఇప్పుడు ఏంటంటే దేశాల మీద, అధికారుల మీద, యుద్ధ సంబంధించిన వాటి మీద, దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, జనాలు కొంచెం దాని నుంచి బయటపడతారు.
రైట్,
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు సహజంగా ఎక్కడైనా ఇరుక్కొని ఏ బాంబు పేలుల్లో ఇట్లాంటివి ఇరుక్కోకుండా ఉండాలంటే అమ్మవారిని తలుచుకోవడము, లేకపోతే సూర్యుల్లోనే అమ్మవారిని చూసుకుంటూ చేయడము, చండీ పారాయణం చేయడము, ఏదైనా ఒక శక్తి దేవత ఆలయాలు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం చేయడం ద్వారా ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడతారు.
తప్పకుండా సరే. ఇదైతే కామన్ పీపుల్ కి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది మన మెయిన్ మోటో కూడా ఈ ప్రోగ్రామ్ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఒక్కొక్క రాశి వైజ్ గా కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు క్రోధీనామ సంవత్సరం, మరి పేరు భయానకంగా ఉంది, అది డెఫినెట్ గా సార్థకం చేసుకుంటుంది అని అంటున్నారు కాబట్టి what is your opinion?
తెలుసుకుందాం.
ఆయన చెప్పినట్టు కుజుడు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి కుజుడు అగ్ని నక్షత్రంగా తీసుకుని మేషాన్ని అగ్ని రాశిగా తీసుకున్నప్పుడు వృశ్చికం కూడా అంతే కదా సార్?
ఆ వృశ్చికం కూడా అంటే అగ్ని జల అగ్ని జల రెండు కలయిక
అంటే వృశ్చిక మేషాలకు అధిపతి కాంబినేషను. ఇది ప్రధానంగా అంటే మనం మనలో ఉండేటువంటి అగ్నితత్వాన్ని పెంచుతూ ఉంటుంది. దాన్ని శాంతింపజేసుకోవడానికి కుజుడికి ప్రధానంగా ఉన్నటువంటి కూరగాయలు మనం ప్రధానంగా తీసుకునేది బూడిద గుమ్మడికాయ గురించి మాట్లాడుతూ ఉంటాం.
Right.
అంటే కడుపు మంట, కడుపులో మంట, ఇవి రెండు కూడా అగ్రెసివ్ అయ్యే అవకాశం ఉంటుంది.
రైట్.
అంటే తన కోపమే తన శత్రువు అంటారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో విపరీతమైనటువంటి కోపతాపాలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు ప్రధానంగా తీసుకోవడం.
Definitely.
ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్ మంగళవారం చేస్తున్నాం, మనకి క్రోధినామ సంవత్సరం కూడా మంగళవారం వస్తుంది. అంటే కుజుడు ఆధిపత్యం తీసుకోవడానికి ఇది కారణం అవుతుంది.
మొదలవుతుంది. రైట్.
అంటే సిమ్టమ్స్ నేచర్ మనకి చెప్తుంది, కొంచెం
అవును
చెప్తుంది డెఫినెట్.
జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు మనం ఆ అగ్నిని తట్టుకోవాలంటే వరుణదేవుడిని ఆశ్రయించాలి, అంటే చల్లదనాన్ని మనం తీసుకోవాలి.
తప్పకుండా.
అందులో ఆ గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయకు ఉన్నటువంటి తత్వం అగ్నితత్వం అయినా అది ఉష్ణం ఉష్ణైన శీతలం అంటారు.
చేతనం
వేడి వేడితో సమయంపై ఆవిరై వర్షంగా కురుస్తుంది. అందుకని ఇక్కడ మనం బూడిద గుమ్మడికాయని బీరకాయ అంటే మనకి డయాబెటీస్ వ్యాధి పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే గ్యాస్ట్రిక్ ఎసిడిటీ సమస్యలు విపరీతంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ గొడవ తత్వం వల్ల, అరవటం వల్ల, ఇప్పుడు మేము ఒక పెద్ద గొడవ జరిగింది, ఆ గొడవ అయిపోయిన వెంటనే మనం భోజనానికి కూర్చుంటే ఆకలేదు,
ఆకలి చచ్చిపోతుంది కదా, ఆకలి,
లేదు అవును
ఆకలి చచ్చిపోతుంది.
అన్ని ఫీలింగ్స్ చచ్చిపోయి ఉంటాయి.
అవును
అవును.
అందుకని ఏంటంటే సందర్భానుసారం మనం గుర్తించాల్సింది అవసరం ఎంత ఉంది అని గుర్తించుకోవాలి.
Right. Correct.
ఎక్కువగా ఈ సంవత్సరం అంతా కూడా బూడిద గుమ్మడికాయని ఆశ్రయించడం ద్వారా, బీరకాయని ఆశ్రయించడం ద్వారా మనం గ్యా క్యాన్సర్ దగ్గర నుంచి ఎసిడిటీ స్టార్టింగ్ క్యాన్సర్ వరకు కూడా అన్ని రోగాలని మనం శమింప చేసుకునే అవకాశం ఉంటుంది.
Beautiful sir. అయితే రాశి వైజ్ కూడా ఎవరెవరు ఏ రాశి వాళ్ళు ఏ వెజిటబుల్ థెరపీ హెల్ప్ తో ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది మీరు తెలియచేయండి. ప్రెడిక్షన్స్ ఆబ్వియస్ గా మీరు తెలియజేస్తారు కాబట్టి. సో కామన్ గా అయితే బూడిద గుమ్మడికాయని బీరకాయని ఆశ్రయించమని మీరు చెప్తూ ఉన్నారు ఆరోగ్యరీత్యా. అలాగే అమ్మవారిని అలాగే చండిని ప్రత్యేకించి ఆరాధించి. మరి క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. సార్ మీ ప్రెడిక్షన్స్.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానం కనుక చూసుకుంటే వృశ్చికం వారికి ఎనిమిది పద్నాలుగుగా ఉంది. అంటే ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చుగా చూపిస్తుంది. కాకపోతే నాలుగు ఐదు అంటే అవమానం నాలుగు, అవమానం ఐదు, రాజ్యపూజ్యం నాలుగు. అంటే మెచ్చుకునే వాళ్ళ సంఖ్య నలుగురు ఉంటే ఇబ్బంది పెట్టే వారి సంఖ్య ఐదుగురు ఉన్నారు. మరి దీన్ని ఏమైనా మార్చుకోవచ్చా, ఇది ఇలాగే పనిచేస్తుందా అంటే హ్యాపీగా మార్చుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే ఆదాయము రెండవ అధిపతి ఆరులోకి వెళ్తున్నాడు మే నుంచి. అంటే రెండు మీద దృష్టి తగ్గుతుంది. రెండు మీద దృష్టి తగ్గుతుంది అంటే మనం ఏం చేయాలి, దాన్ని దానం ఇవ్వడం ద్వారా మార్చుకోవచ్చు. అంటే శనగలు దానంగా ఇవ్వడం, దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయడం అనేది చక్కగా మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే వ్యయం మరి ఎందుకు వస్తుందండి ఇక్కడ? వ్యయం మీద ఎంత దాని ప్రభావం ఏమిటంటే వ్యయానికి కోణంలో శాటర్న్ ఉన్నాడు. అది కాకుండా వీళ్ళకి సహజంగా కూడా అర్ధాష్టమ శని నడుస్తుంది.
అర్ధాష్టమ శని నడుస్తుంది.
సో దీనికి ఏమిటి అంటే ఈ వ్యయం తగ్గించుకోవాలంటే శ్రీమాత్రే నమః నామస్మరణ బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఇంకా ఎన్నాళ్ళు ఉంది సార్ అర్ధాష్టమ శని?
ఇంకొక వన్ ఇయర్ టూ మంత్స్ ఉంది. సో ఈ అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఎవరికైనా సరే కలిగే ఫలితాలు ఏమిటంటే నిందలు పడుతుంటారు. కన్స్ట్రక్షన్స్ చేసేటప్పుడు కొంచెం స్లో అవుతుంటాయి, ఆఫీసు ఏదైనా సరే. అయితే ఇక్కడ వీరికి మిగతా అంశాలు కనుక చూసుకుంటే డూసు డోంట్స్ చూసుకున్నట్లయితే పర్టికులర్గా కన్స్ట్రక్షన్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తొందరపడి వాహనాలు తీసుకోవడము, గృహం వాళ్ళ బడ్జెట్ కంటే ఎక్కువ పెట్టేసి తీసుకుంటారు కొంతమంది. తీరా తర్వాత అయ్యో నెలకు నెల నెలకింత వస్తుంది, తీరా ఇంత ఖర్చు అవుతుంది, అది బ్యాలెన్స్ చేసుకోలేకపోతారు, కొనేసుకుంటారు. సొసైటీలోనేమో ఫలానా తీసుకున్నాం బిల్డింగ్ అంటారు, పరువు పోతుందేమో కానీ ఎక్కువ బడ్జెట్ పెట్టేశాం,
<laughs> యా, మీ కన్ఫ్యూజన్స్లో ఉంటారు.
దీంట్లో ఇబ్బంది పడుతూ ఉంటారు పడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అర్ధాష్టమ శని నడుస్తున్నప్పుడు ఒకటి. రెండవది గర్భం దా అంటే స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏది ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి స్త్రీలు. ఈ రెండు మేజర్గా జాగ్రత్త తీసుకోవాలి. లాభంలో ఉండేటువంటి కేతువు ఒక రకంగా చెప్పాలంటే ఫిఫ్టీ ఫిఫ్టీగా ఫలితం ఇస్తుంటాడు. Because of ద్విస్వభావ రాశుల్లో ఉన్నాడు కాబట్టి లాభాలను ఇస్తాడు, ఎట్ the same time లాభాలు విచిత్రంగా ఇస్తాడు. దానికి తోడు గురువు దృష్టి కూడా వస్తుంది కదా నెక్స్ట్, కాబట్టి లాభం పెరుగుతుంది ఈ సంవత్సరం. మీరు స్టేబుల్ అవుతాడు స్టేబుల్ అవుతాడు ఖచ్చితంగా స్టేబుల్ అవుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు.
కొంత స్టేబుల్ అవుతాడు కేతు. Right sir.
అయితే ఈ రెండు విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే కనుక వీరికి ఎట్లాగో నేను ఏదైనా సరే సాధించగలను అనేటువంటి గురుబలం వస్తుంది ఇక్కడికి.
Okay sir.
గురువు ఎప్పుడైతే మారుతున్నాడో మే ఫస్ట్ మే ఫస్ట్ నుంచి మారుతున్నాడో బట్ సెకండ్ నుంచి ఫలితాలు వస్తాయి.
Right.
So seventh aspect ఎప్పుడైతే వృశ్చికాన్ని చూస్తాడో రిలీఫ్ అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు ఇంతకాలము అయ్యో అర్ధాష్టమ శని ప్రభావం ఉంది అనేటువంటి దాన్ని రిలీఫ్ ఇస్తాడు ఇక్కడ. సో దానివల్ల ఆ రిలీఫ్ వల్ల ఏమిటి అంటే ఇక్కడ ఒకటి గృహయోగము, వాహన యోగం ఇస్తాడు ఇక్కడ ఆ రిలీఫ్ వల్ల.
Good.
ఎందుకంటే డబుల్ ట్రాన్సిట్ అంటారు, అంటే శని దృష్టి ఉంది, గురువు దృష్టి ఉంది. ఎప్పుడైనా శని గురువులు ఇద్దరు దృష్టి ఉన్నప్పుడు మనిషి పరివర్తన అనేటువంటిది జరుగుతుంది.
అండ్ ధర్మ కర్మాధిపతి యోగం కూడా.
సో ధర్మకర్మాది యోగం వల్ల పరివర్తన, లేకపోతే రియలైజేషను, నేను ఇన్ని రోజులు ఈ తప్పు చేశాను కదా ఇక్కడ ఈ తప్పు చేయకూడదు అనేటువంటి ఒక రియలైజేషన్ అనేది స్పష్టంగా వస్తుంది.
బ్యూటిఫుల్.
కాకపోతే కొంచెం విద్యార్థులకి కొంచెం స్లో మూమెంట్ ఉంటుంది చతుర్థంలో ఉన్నందుకు. రైతులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్ బిజినెస్లు చేసేటువంటి వారికి చాలా బాగుంది. రాజకీయ నాయకులు చాలా బాగుంటుంది రాహు పంచమంలో ఉన్నందుకు. ఇది నో నీడ్ టు వరీ దీని గురించి.
ఆరోగ్యం సార్?
ఆరోగ్య సంబంధించినవి మాత్రం కొంచెం లాంగ్ టర్మ్ డిజీజెస్ మాత్రం కొంచెం వస్తుంటాయి.
వస్తాయి.
కొంచెం బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ చూసుకుంటుండాలి ముఖ్యంగా, ఎందుకంటే చతుర్థ శని కదా. కొంచెం ఆరోగ్యం చూసుకోవాలండి. ఆ వృశ్చికం వారు ఖచ్చితంగా ఆరోగ్యం చూసుకోవాలి.
జాగ్రత్త పడాలి.
అది కాకుండా ఇంకా ఉగాది రాకముందే కుజుడు వచ్చి ఇప్పుడు చేరాడు కదా, నింద ఆరోగ్యం పర్టికులర్గా చూసుకోవాలి అది
మరి ఆరోగ్యరీత్యా విక్రమాదిత్య గారు ఆల్రెడీ రెమెడీస్ చెప్తున్నారు.
చెప్తారు. యా, ఆరాధన విషయంలో అంటే ఒకటి ఇంకొక విషయం చెప్పి నేను మీకు ముగిస్తాను.
ఆరాధన విషయంలో మీరు ఒకసారి చెప్పండి. చెప్పండి సార్. Sure sure.
ఇక్కడ ధనం అనేటువంటిది ఫారెన్ రిలేటెడ్గా వస్తుంది. అండ్ ఆరాధన సంబంధించి చూసుకుంటే దుర్గా ఆరాధన, దుర్గా ఆరాధన ఎంత చేసుకుంటే అంత బాగుంటుంది. సో కేతువు లెవెన్త్లో ఉన్నప్పుడు కలిగే లాభాలు పూర్తిగా రావాలంటే లలితా సహస్రనామాల్లో ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక అనేటువంటి నామస్మరణ కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి రావాల్సిన లాభాలు వస్తాయి, అన్ని విధాలా కూడా బాగుంటుంది.
రైట్ రైట్ అద్భుతం సార్. సార్ ఆరోగ్యం ఖచ్చితంగా సూచన అయితే వచ్చింది, జాగ్రత్త తీసుకోవాలి వృశ్చిక రాశి వారు. మీ సజెషన్స్?
అది సహజంగా వృశ్చికం అష్టమ స్థానం జోడియాక్ దాంట్లో కాలపురుష చక్రంలో చీకటి, మనకి దీర్ఘకాలికమైనటువంటివి తెలియని ఇబ్బందులు చాలా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా దీన్ని మనం జ్యోతిష్ శాస్త్రంలో వెజిటేబుల్ ఆస్ట్రాలజీలో దీన్ని మనం తీసుకుంటే షుగర్కి కారకత్వాన్ని వహిస్తుంది. డయాబెటీస్ రావడానికి ఈ గ్రహం, ఈ వృశ్చిక రాశి ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది.
ఓహో,
చాలా జాగ్రత్తగా అందరం కూడా బీరకాయ మీద ఇప్పుడు ఈ మధ్య అవేర్నెస్ బాగా పెరిగింది. అంటే చీకటి <clears throat> ఇది ఇంచుమించు మనకి నూట నలభై కోట్ల మంది జనాభాలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ డయాబెటీస్ పీడించేస్తుంది.
ఉన్నాయి అయ్యా.
అదృష్టవంతులం మనకి ఒక ఇంచుమించు నాలుగు రాష్ట్రాలు తెలుగు, తమిళం, కన్నడ, మలయా తమిళ వాళ్ళకి మాత్రమే ఈ వెజిటబుల్ థెరపీ అందుబాటులో ఉంది. మిగతా వాళ్ళకి దీని గురించి పెద్దగా తెలియదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నా ద్వారా స్ప్రెడ్ అయింది, గురువు గారి ద్వారా తమిళనాడు అంతా స్ప్రెడ్ అయి ఉంది. కర్ణాటక కూడా మనవాళ్ళు అంటే తెలుగు వాళ్ళు మన వాళ్ళకే బాగా తెలుస్తుంది. ఇది మిగతా వాళ్ళకి దీని గురించి పెద్దగా అవగాహన లేదు. అక్కడ వేరే వేరే షుగర్ గురించి వాడుతున్నారు కానీ రహస్యం అంటే ఏంటి అంటే డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అవటం. వృశ్చిక రాశికి సంబంధించి డయాబెటీస్ రావడానికి లింఫాటిక్ సిస్టమ్ అనేది ప్రభావం అయి ఉంటుంది. కుజగ్రహం యొక్క ప్రభావం, మనం చేసే పొరపాట్లు ఇవి మనకు దానికి దారి తీస్తున్నాయి. అందుకని ఇక్కడ ఈ వృశ్చిక రాశి లగ్నం అనేది పక్కన పెడితే అందరం కూడా జాగ్రత్త తీసుకోవాలి. వీళ్ళు ప్రధానంగా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఈయన చెప్పే గురుగారు చెప్పిన దాని ప్రకారం నేను రాసుకున్న దాంట్లో ధనస్థానం, వాక్కుస్థానం, కుటుంబ స్థానం ధనస్సు అయింది. ఇక్కడ ఎండు కొబ్బరిని ఎక్కువగా సూచించడం జరుగుతుంది. అవతల వాళ్ళతో ఎప్పుడు వస్తుంటే మనం కాన్ఫిడెంట్గా మాట్లాడలేకపోతే అవతల వాళ్ళ దగ్గర కొంచెం మనం డౌన్ అవ్వాల్సిన అవసరం ఏర్పడుతుంది. అది ఇప్పుడు మనకు తగ్గింది కాబట్టి ఎండు కొబ్బరిని విరివిగా తీసుకోవడం ద్వారా మనలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్, వాక్కు, ప్రజెంటేషన్ బాగుండడం ద్వారా మనం ఇన్కమ్ని, ఆదాయాన్ని, కుటుంబంలో మార్గదర్శకత్వాన్ని పొందగలుగుతాం. ఇలా ఇక్కడ తృతీయ స్థానం నిమ్మకాయ కూడా చెప్పడం జరిగింది విక్రమ స్థానంలో. అదే నిమ్మకాయ ఒకలాగే లాభస్థానంలో కేతు, అందుకని నిమ్మకాయని దొండకాయల్ని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
లాభస్థానంలో కేతు.
నిమ్మకాయ, దొండకాయ, గోరుచిక్కులు కూడా తీసుకోవడం ద్వారా మనం ఆ వ్యయం లాభం అధికంగా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. మనకు వచ్చేటువంటి సమస్యల్లో లివర్కి సంబంధించిన సమస్యలు, కంటికి సంబంధించిన సమస్యలు, చర్మానికి సంబంధించిన సమస్యలు తగ్గే అవకాశం ఉంది. అని చెప్పిన దాంట్లో చూస్తే డిఎన్ఏ ఫోర్త్ ఏదైతే ఉందో డిహైడ్రేషన్, బెండకాయల్ని తీసుకోవడం ద్వారా, బెండకాయల్ని విరివిగా తీసుకో శనికారకత్వాన్ని బెండకాయ నీళ్ళలో నానబెట్టి దాన్ని తీసుకోవడం ద్వారా ఆ సమస్యలను మనం అధిగమించడానికి అవకాశం ఏర్పడుతుంది.
శని. బ్యూటిఫుల్. అంతేనా?
అంతే. ఆ మంచి గుమ్మడికాయని దానంగా ఇవ్వడం ద్వారా, కర్మస్థానం కదా పదో ఇల్లు, మంచి గుమ్మడికాయని దానం చేయడం ద్వారా మనం మన చేసే కర్మల్లో పనుల్లో వాటిల్లో మనకి విజయం రావడానికి అవకాశం.
జ్యూస్లు ఏదైతే చెప్తున్నారో అవి దానంగా కూడా చేయొచ్చు, కూరగాయలు.
ఆ కూరగాయలు దానం చేయొచ్చు, జ్యూసులు తయారు చేసి దానంగా చేయొచ్చు, లేదంటే కూరగా వండి కూడా అన్నం ప్రసాదాన్ని వితరణ చేయొచ్చు. భూమాతను కాపాడదాం, భూమాతను కాపాడదాం, సూర్యకిరణాలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేద్దాం, ఆదిత్య హృదయ పారాయణం చేద్దాం.
తప్పకుండా చాలా అద్భుతంగా తెలియజేశారు. మరి క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
సూర్యస్మిత.
నమస్తే.
శ్రీమాత్రే నమః.